Hi, welcome back to my channel. మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న సండే ప్రోమో అయితే వచ్చింది. దసరా కాబట్టి దసరా కూడా జరుపుకుంటున్నారు హౌస్లో. ఈ ఈవెంట్ అయితే చాలా బాగుంటుందని, బిగ్ బాస్ అయితే ఒక 3-4 అవర్స్ వరకు ఎపిసోడ్ ఉంటుందని మనమైతే ఒక విన్నాము. సో అసలు ఈరోజు ఎలిమినేషన్ కూడా ఉంది కాబట్టి చూద్దాం అసలు ఏం జరుగుతుంది ఏంటి. ఆల్రెడీ ప్రీ ఎలిమినేట్ అయిపోయిందని మనకి అప్డేట్ వచ్చింది, కానీ మనం అసలు ఎపిసోడ్ చూస్తే తెలుస్తుంది కదా ఏంటి అనేది. సో కొంచెం ఆ జోష్ బాగుంటుంది కదా, సో దానికోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇంకా పండగ కాబట్టి, దసరా కాబట్టి ఇంట్లో కూడా అందరికీ ఫుడ్ పంపించినట్టు ఏదో చూపించారు. కొంతమందికి పాయసం, పులిహోర ఇట్లా వాళ్ళు ఎక్సైటింగ్గా తింటున్నారు. అంటే రోజు అక్కడ ఫుడ్ లిమిటెడ్ ఫుడ్ కదా, వాళ్ళు కూడా పాపం కొంచెం కొంచెం ఆకలి చంపుకొని ఉంటున్నారు. సో అట్లా కాకుండా దసరాని వాళ్ళకి ఏదో ఫుడ్ పంపించినట్టున్నారు, ఏదో సమ్ టాస్క్ ఏదో ఒకటి ఇచ్చి సో అట్లా పంపించినట్టున్నారు. వాళ్ళైతే హ్యాపీగా తినటం అయితే మనకి చూపించారు. సో ఇంకా అదొకటి హౌస్లో కూడా దసరా సంబరాలు అనేవి మొదలయ్యాయి. ఇంకొక విషయం హైలైట్ ఏంటంటే ఇప్పుడు ప్రోమోలో రీతు చౌదరికి వాళ్ళ మమ్మీ ఆడియో ఒకటి వినిపిస్తారనమాట. ఇమాన్యుయల్ని నీకు ఒక గిఫ్ట్ ఇస్తున్నాము, అది నువ్వు ఎవరికి ఇవ్వాలనుకుంటున్నావు అంటే, సో తను రీతు చౌదరి కోసం తను ఇస్తారనమాట. రీతు చౌదరికి ఆడియో వినిపిస్తారంట. వాళ్ళ మమ్మీ చెప్తుంది, నీ గేమ్ నువ్వు ఆడు, వేరే వాళ్ళ కోసం ఆడొద్దు, నేనేం చెప్తున్నానో నీకు అర్థమైంది కదా, నేనేం హింట్ ఇస్తున్నానో నువ్వు అర్థం చేసుకో, నువ్వు గేమ్ నీ కోసం ఆడు, వేరే వాళ్ళ కోసం ఆడొద్దు అంటే ఇంకా రీతు చౌదరి ఇంకా ఎమోషనల్ అయిపోతుంది అనమాట, ఎమోషనల్ అయిపోతుంది. సో వాళ్ళ మమ్మీ ఏమి హింట్ ఇచ్చిందంటే రీతు చౌదరికి డీమాన్ పవన్కి మధ్యన హౌస్లో ఇలా అవుతుంది, బయట నెగిటివిటీ అది పోర్ట్రే అవుతుంది కాబట్టి సో దాని గురించి ఒక హింట్ ఇచ్చినట్టు మనకి ఈజీగా అర్థమవుతుంది. సో రీతు చౌదరి ఎప్పుడైనా ఆ పాయింట్ తీసుకొని తన గేమ్ని ఫర్దర్గా ఇంకా కొంచెం స్ట్రాంగ్ చేసి డీమాన్ పవన్తో ఏదైతే కొంచెం ఎక్కువ వాళ్ళిద్దరి మధ్యన ఎక్కువ ఏదైతే బాండింగ్ ఉందో అది కొంచెం తగ్గించి గేమ్ మీద ఫోకస్ పెడితే తను కూడా టాప్ 5 ఒకరిగా ఉంటుందని నా ఒపీనియన్. సో ఈరోజు అయితే ఎపిసోడ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. సో దానికోసం మనమైతే ఎదురు చూస్తున్నాం కాబట్టి చూద్దాం అసలు ఏం జరుగుతుంది ఏంటి. ఇంక ఈరోజు ఫుల్ మీల్ లాగా ఉంటుంది మనకైతే. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి.